Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి CHOCOLATE OREO CAKE అనమాట. చాలా సింపుల్ అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఓవెన్ లేకుండా మనము కేక్ని బేక్ చేసేయచ్చు అనమాట. సో ముందుగా ఇలా మిక్సీ జార్ తీసుకోవాలన్నమాట. మిక్సీ జార్ తీసుకొని ఓరియో బిస్కెట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి జార్లోకి. నేనైతే ఇక్కడ ఒక సిక్స్ ప్యాక్స్ ఆఫ్ ఓరియో బిస్కెట్స్ని తీసుకుంటున్నాను. నేను ఒక seven fifty grams to one kilo ఉండే కేక్ని బేక్ చేయాలనుకుంటున్నాను. సో అందుకని ఇక్కడ సిక్స్ ప్యాక్స్ వరకు తీసుకుంటున్నాను. మీరు హాఫ్ కిలో చాలు అని అనుకుంటే మీరు ఒక ఫోర్ ప్యాక్స్ అయితే సరిపోతుంది. సో నేను ఇక్కడ అన్నీ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, ఇలా పొడి పొడి అయిపోతుంది మొత్తము ఓరియో బిస్కెట్స్ అన్నీ. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది completely optional. And half teaspoon baking soda and పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాము. నాకు ఓవరాల్గా ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ పట్టిందనమాట. ఇది బ్యాచెస్ బ్యాచెస్గా కొంచెం కొంచెం మిల్క్ని యాడ్ చేసుకుంటూ బాగా ప్యూరీ లాగా ఫామ్ చేసుకోవాలన్నమాట దీన్ని మెత్తగా. ఈలోగా కేక్ టిన్కి మనము అంతా కూడా ఆయిల్తో కోట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ మొత్తం బేకింగ్ టిన్ మొత్తం యాడ్ చేసుకోవాలి. అండ్ బటర్ పేపర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. వైట్ పేపర్ని ఇలా కేక్ టిన్ సైజులో కట్ చేసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. సో బటర్ పేపర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ ఇది కూడా. నెక్స్ట్ ఓపెన్ చేసి చూద్దాము. ఈ మిక్సీ జార్ని చూసారు కదా, ఇలా ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మనము పాలని ఓరియో బిస్కెట్స్లోకి యాడ్ చేసుకుంటూ ప్యూరీలాగా ఫామ్ చేసుకోవాలి. చాలా క్రీమీ క్రీమీగా చాలా మంచి టెక్స్చర్ లాగా అనిపిస్తుంది చూస్తుంటేనే. చూసారు కదా, అది మొత్తం కూడా మనము ఇందులోకైతే యాడ్ చేసేసుకుంటున్నాము కేక్ టిన్లోకి. ఆ తర్వాత ఒక స్పూన్తో నీట్గా ఒక లెవెల్ లాగా చేసుకుందాం అన్నమాట. ఇలా లెవెల్ లాగా ఒక ఫామ్లోకి తెచ్చుకొని నెక్స్ట్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. లోపల ఏదైనా లంప్స్ ఉంటే మొత్తం పోయి నీట్గా బేక్ అవుతుంది అనమాట కేక్. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా ఒక పెద్ద వెడల్పాటి బాండిని పెట్టుకుంటున్నాను నేను. మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు దీన్ని. నేనైతే ఇక్కడ గిన్నెలోనే చేస్తున్నాను. అండ్ ఇక్కడ శాండ్ ఇసుకని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఇసుక మొత్తము మనకి మంచిగా బేక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. మనం ఎప్పుడూ కూడా కేక్ టిన్ డైరెక్ట్గా పెట్టకూడదు. ఇలా ఇసుక పెట్టి పైన ఒక స్టాండ్ పెట్టేసుకొని అప్పుడు ఈ కేక్ టిన్ని దాని మీద ప్లేస్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఓవెన్లో లాగా మంచిగా ప్లఫీ ప్లఫీగా కేక్ అనేది బేక్ అవుతుంది. మూత పెట్టేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాము డైరీ మిల్క్స్ తోటి. ఫస్ట్ గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకొని వేడి చేసేసుకుంటున్నాను స్టవ్ మీద. అండ్ ఇంకొక గిన్నెలోకి నేను డైరీ మిల్క్ చాక్లెట్స్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డైరీ మిల్క్ చాక్లెట్ సిరప్ అనమాట. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా డైరీ మిల్క్ చాక్లెట్స్ని యాడ్ చేసేసుకొని మనము డబల్ హీటింగ్ చేసుకోవాలన్నమాట దీన్ని. సో కింద ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అలాగే పైన ఒక గిన్నెలో చాక్లెట్స్ పెట్టుకోవాలి. ఇలా డబల్ హీటింగ్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్కి చాక్లెట్ అనేది మెల్ట్ అయిపోతుంది అనమాట. దీన్ని మైక్రోవేవ్ కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా మైక్రోవేవ్ లేని వాళ్ళ కోసం నేను ఈ ప్రాసెస్ ఇలా స్టవ్ మీద ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఓవెన్లో ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూద్దాము. బట్ ఇప్పుడైతే ఇలా డబల్ హీట్ చేసుకోవడం వల్ల మనకి మంచి చాక్లెట్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందనమాట, chocolate syrup. Next cake bake అయిపోయింది. ఫార్టీ మినిట్స్ తర్వాత ఇలా ఒక ఫోక్ తీసుకొని గుచ్చి చూస్తే మనకి క్రీమ్ అనేది ఏమి ఉండకుండా క్లీన్గా వచ్చేసేయాలి. సో అలా వచ్చింది అని అంటే మనకి కేక్ అయితే బేక్ అయిపోయినట్టే. చల్లారిన తర్వాత నెక్స్ట్ ఈ కేక్ని అయితే మనము మౌల్డ్లో నుంచి బయటికి తీసేస్తున్నాము. చూసారు కదా, ఎటువంటి బ్రేక్స్ లేకుండా నీట్గా మనకి బయటకైతే వచ్చేసింది కేక్ మౌల్డ్ అనేది. బటర్ పేపర్ రిమూవ్ చేసుకొని చూస్తే ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో కేక్ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము చాక్లెట్ సిరప్తో కోట్ చేసుకుందాము. యాక్చువల్గా మిడిల్కి కట్ చేసుకొని మధ్య మధ్యలో కూడా మీకు కావాలంటే క్రీమ్ని అయితే అప్లై చేసుకోవచ్చు. మేము కొంచెం ఓవర్ స్వీట్ని అవాయిడ్ చేస్తాము, అందుకని జస్ట్ పైన మాత్రమే కోట్ చేస్తున్నాను అనమాట. మీరు మీకు ఓకే అనుకుంటే మధ్యకి కట్ చేసి దాన్ని మధ్యలో చాక్లెట్ సిరప్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే చుట్టూ కూడా కోట్ చేసేసుకొని ఇలా పైన డెకరేషన్ కోసం నేను ఇక్కడ డైరీ మిల్క్ షార్ట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా రౌండ్గా నేను మొత్తం ఆ బాల్స్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను డైరీ మిల్క్ షార్ట్స్ని. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో కొంచెం డెకరేషన్ యాడ్ చేద్దాము కిట్ క్యాట్ చాక్లెట్స్ తోటి. మనం బయట ఎక్కడైనా కేక్ కొనడానికి వెళ్ళినప్పుడు ఇలా కిట్ క్యాట్ తోటి అలా కూడా మనకి డెకరేట్ చేసి ఉంటాయి కదా కేక్స్. సో నేను కొంచెం అలా ట్రై చేద్దామని చెప్పి ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే నేను కేక్ని అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. చూసారు కదా, చాలా simple and very simple three ఇంగ్రీడియంట్స్తో complete అయిపోతుంది మనకి కేక్ అయితే. ఇందులో ఎటువంటి ఆయిల్ ఏం యూస్ చేయాల్సిన అవసరం లేదు. మంచి ప్లఫీ ప్లఫీగా ఈజీగా మంచిగా కుక్ అవుతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అండ్ మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్.